నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను దయచేసి మీ అందరు కూడా వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఇవాళ మంత్రి ఉన్న ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కు వచ్చి ప్రమాణం చేస్తారని నేను ఇవాళ ఎందుకంటే నేను చాలా నీతివంతులని చెప్తా ఉన్నాడు ఎక్కడ నీతివంతుడు ఇలా ఫ్లై స్కామ్ లో వంద కోట్ల రూపాయల స్కామ్ అవినీతి చేసిందని నేను ఆరోపణలు చేస్తే ఇవాళ నేను చెయ్యలేదు అని లీగల్ నోటీస్ నాకు పంపితే అయినా ఇల్లీగల్ యాక్టివిటీస్కి నాకు లీగల్ నోటీస్ పడితే భయపడవాళ్ళు లేడు సరే నేను ఇవన్నీ ఏం చెప్పిన అంటే ఇలా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం అపోలో దగ్గర ఉంది నువ్వు నమ్ముతావు దేవుణ్ణి నేను నమ్మ వాడికి వచ్చి నువ్వు ప్రమాణం చేయి నేను వంద కోట్ల స్కామ్ ఫ్లైయాజ్లో చేయలేదని ప్రమాణం చేయి నేను నీ సమక్షంలోనే బహిరంగంగా క్షమాపణ చెప్తా నేను మంత్రి గారికి సవాల్ విసిరినా మరి నిజంగా నువ్వు నీతివంతుని అయి ఉంటే నిజంగా నువ్వు నిజాయితీ పరుని అయి ఉంటే మరి ఇలా గుడికి ఎందుకు రాలేదు పదకొండు అంటే పదకొండు గంటలకి కరెక్ట్ గా నేను ఇక్కడ ఉన్నా మరి మీరు ఎందుకు రాలేదని నేను అడుగుతా ఉన్నా అంటే ఇవాళ డైరెక్ట్ గా ఏమైపోయిందంటే ఇలా పొన్నం ప్రభాకర్ గారు యావత్ తెలంగాణ ప్రజలకి ఆయన వంద కోట్ల ఫ్లైయాష్ స్కామ్ చేసిండు అని ఇలా ఇదైపోయింది ప్రూవ్ అయిపోయింది బ్లాక్ బ్లాక్బుక్ తీసుకురా ప్రూవ్ అయిపోయింది దీంతో పాటు ఇవన్నీ కూడా మీకు చెప్తా ఉన్నా నిన్న తప్పించుకోవడానికి నా మీద తప్పుడు ఆరోపణలు చేసి నువ్వు ఇట్లా ఇది చేయకపోయి ఉంటే నువ్వు వచ్చి ప్రమాణం చేయి హుజరాబాద్ నియోజకవర్గంలో చెల్పూర్ గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి ప్రమాణం చేయడం నాకు నేను సవాల్ విసిరింది నా సవాల్ విసిరితే నేను నా సవాల్ని స్వీకరించిన స్వీకరించి నేను హనుమాన్ టెంపుల్ కి బయలు సందర్భంగా సందర్భంగా నా ఇంట్లో వీణవంకలో నా ఇంట్లో నన్ను అరెస్ట్ చేశారు నన్ను సవాల్ సవాల్కి వాళ్ళే పిలుస్తారు వాళ్ళే నన్ను అరెస్ట్ చేస్తారు వాళ్ళని అరెస్ట్ చేసిన నేను సిఐ గారిని సిపి గారిని ఒక్కటే అడిగినా దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి నేను పోతా అంటే సిపి గారు లేదు మీరు పోలేరు అంటే నేను తడి బట్టలతోని మన ఇల్లే గుడిలాగా భావించి మన హనుమాన్ ది పట్టం పట్టుకొని వెంకటేశ్వర స్వామి కనువేసుకొని ప్రమాణం చేసినా నేను అవినీతి చేయలేదా మరి నిన్న నేను చేసిన ఎందుకంటే నా నిజాయితీ నేను నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి యావత్ తెలంగాణ ప్రజలకి నా నిజాయితీని నిన్న నేను ప్రూవ్ చేసుకున్నా మరి ఇవాళ నీ నిజాయితీ నువ్వు ప్రూవ్ చేసుకోవాలని రమ్మని చెప్తే నువ్వు ఎందుకు రాలేదు దీని అర్థం నువ్వు తీసుకురావాలి ఆధారాలు అడుగుతుండు మళ్ళొకసారి మళ్ళీ ఇంతకు ముందు కూడా చూస్తా చూపిస్తా ఇది ఇది పర్మిట్ బిల్ వాళ్ళది ఇది ఫ్లై యాష్ వాళ్ళది పర్మిట్ బిల్ ఫ్లై అనేది ఆ యాష్ బాండ్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగా తీసుకుపోమని ఇచ్చిన ఇది ఈ ఫ్లై యాష్ లో తీసుకుపోయేటప్పుడు ని ఇక్కడ మీరు చూడొచ్చు దయచేసి మీడియా అందరు మంచిగా చూపించాలి ప్రతిసారి ప్రూఫ్ ఉందా ప్రూఫ్ ఉందా అంటారు ఈ క్వాంటిటీలో ఎంత క్వాంటిటీ అనేది రాస్తలేరు వాళ్ళ అవుట్ పాస్ సిగ్నేచర్ ఉంటది వాళ్ళది కన్సర్న్ పర్సన్ సిగ్నేచర్ ఉంటది స్టాంప్ ఉంటది మీరు చూడొచ్చు రెండోది చాలా తెలివి ఏమడు అసలు దీనికి వేబిల్ ఉండదు మాకు తెలుసు జిఎస్టి వేబిల్ ఉండదని ఎందుకంటే అది ఫ్రీ కాబట్టి కానీ మేము జిఎస్టి వేబిల్ అడగలేదు మేము అడిగింది వేటు వేబిల్ ఇట్లాంటి వెయిట్ వేబిల్ మీరు చూడొచ్చు ఇక్కడ ఈ లారీకి సంబంధించింది దీనికి క్వాంటిటీ లేదు తీసుకొచ్చి మేము హుజరాబాద్ లో దొరకబట్టిన తర్వాత దాన్ని వే చేస్తే డెబ్బై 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 ఆరు చూడొచ్చు డెబ్బై ఆరు లారీ అయితే థర్టీ ఫోర్ టన్స్ మాత్రమే పోవాలి కానీ లారీలో ఎన్ని టన్స్ పోతుంది వేట్ వేబిల్ లో మేము చూడొచ్చు సెవెంటీ సిక్స్ అండ్ హాఫ్ టన్స్ పోతుంది అంటే ఇది నాకు సంబంధం లేదని చాలా తెలియదు ఓ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా నేను ఒక్కటే అడుగుతున్నా ఓ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా మీరు మీ బాధ్యత లేదా ఇలా నా బాధంత ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని రోడ్లని మీరు డామేజ్ చేస్తున్నారు కేసీఆర్ గారు కష్టపడి పది సంవత్సరాల తెలంగాణలో అద్భుతమైన రోడ్లు నిర్మాణిస్తే ఈ ఓవర్లోడ్ లారీలకి పర్మిషన్ ఇచ్చి ఇలా ఇల్లీగల్ గా కొట్టుకుంటూ ఇలా రోడ్డు పాడవుతున్నాయి ఆ యాష్ రోడ్ల మీద పడితే ప్రజల ప్రాణాలు పోతున్నాయి అయ్యా పొన్నం ప్రభాకర్ గారు మీకు సిగ్గు అనిపిస్తలేదా ప్రజల శవాల మీద పైసలు వేరుకోవడానికి నీకు సిగ్గనిపిస్తలేదా అని చెప్పి నేను పొన్న ప్రభాకర్ గారు అడుగుతా ఉన్నాను కొంచెం స్కాములు స్కాలు ఎవరు ఎవరు మంత్రి బ్లాక్ బుక్ పెడుతున్నా ప్రకటించిన ఖచ్చితంగా వాళ్ళకి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు మళ్ళా ఈ స్కాములు చేసిన వాళ్ళకి ఇలా అధికారులకి బ్లాక్ డేస్ రాక తప్పదు ఇలా ఫస్ట్ పేరు ఈ డైరీలో ఈ డైరీలో ఫస్ట్ పేరు రాస్తున్నదే మొన్న ప్రభాకర్ది ఈ డైరీలో ఇప్పుడు రాస్తున్న మీడియా సమక్షంలో రేపు మొన్న ప్రభాకర్ది ఫస్ట్ పేరు ఇలా బ్లాక్ బుక్ లో ఫస్ట్ ప్రభాకర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్ క్రిషాన్ చెప్పినట్టు చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్ ఇవన్నీ పైసలు నేను కక్కిస్తాం నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయిందే మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది రేపు అధికారం వచ్చిన తర్వాత ఈ బుక్ ఈ బుక్ మరియు తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ యావత్ ఫైనల్గా నేను క్లోజ్ చేసే ముందు దయచేసి యావత్ తెలంగాణ ప్రజల్ని ఒక్కసారి గమనించమని చెప్తాము వీళ్ళు ఆరు గ్యారెంటీలు చేస్తామని చెప్పి ఆరు నెలల్లో ఆరు స్కాములు మాత్రం చేసిండ్రు ఆరు గ్యారెంటీలు మాత్రం ఇంప్లిమెంట్ చేయలేదు దీంట్లో ఇవాళ ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఎలా ప్రూవ్ అయిపోయింది మొన్న ప్రభాకర్ గారు డ్రైయాషియస్ స్కాన్లో వంద కోట్ల రూపాయల స్కామ్ చేసింది అనేది ఎలా యావత్ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రూవ్ అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ చర్వహించుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్